మైనార్టీ నేతలకు టికెట్ ఇవ్వడం వల్ల తాను పార్టీ వీడుతున్నట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడా ప్రకటించలేదని టీడీపీ మైనార్టీ నేతలు ఆరోపించారు. టీడీపీ నేతలు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీపీఆర్ పై వైసీపీ దుష్ప్రచారం చేస్తుందని, మైనార్టీ ఓట్లకు గండి కొట్టేందుకే వీపీఆర్ ను బూచిగా చూపిస్తుందని వారు ఆరోపించారు. ఇలాంటి ఆరోపణల్లో నిజం లేదని వారు పేర్కొన్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గత 3 రోజుల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా, రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఈ వైసీపీ బడా నేతలు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు ఆయనపై అంతర్గత పార్టీ అంతర్గత విషయాల్లో కుట్రలు పన్ని ఎలాగైనా విపిఆర్ గారిని బయటికి పంపించేయాలనే నెపంతో రకరకాలైన కుట్రలు పన్నితే ఆయన ఒక పెద్ద మనిషిగా, సంఘంలో పెద్ద గౌరవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వైసీపీ విధానాలు నచ్చక మొన్నటి రోజున అనేక ఇబ్బందులు గురైనా కూడా సానుకూలంగా, సున్నితంగా ఆయన పార్టీ సభ్యత్వానికి అలాగే లోక్సభ యొక్క సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ప్రాథమిక సభ్యత్వానికి మరియు రాజ్యసభ సభ్యత్వానికి నేను మా రాజీనామా చేస్తాం జరిగింది. ఈ యొక్క కుట్రలో భాగ్యమైనటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ బడా నాయకులందరూ అయ్యో ఈ పెద్ద మనిషిని మేము బయటికి పంపించేశామే, ఎలా మన పార్టీ నడుస్తుంది యొక్క ఆత్మ పరిశీలన చేసుకోకుండా వీళ్ళ పార్టీ విధి విధానాలు యొక్క క్రూరమైన ఆలోచన విధానం ఉంది కాబట్టి ఒక నిన్నటి రోజున ఒక పేటీఎం మైనారిటీ బ్యాచ్ చేత వైసీపీ బడా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఒక దుష్ప్రచారం మొదలుపెట్టినారు. ఏమంటే మైనారిటీకి టికెట్ ఇచ్చినారు కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారికి ఇష్టం లేక వెళ్ళిపోయినారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ యొక్క విమర్శ గత 12 సంవత్సరాల నుంచి విపిఆర్ గారి మీద ఎప్పుడూ చెప్పలేదే, విపిఆర్ గారు ఫలానా అని మాట్లాడలేదే. అతి కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అనేక మంది వెళ్ళిపోతే నేను పార్టీకి అండగా ఉంటానని ఇప్పుడు మొన్నటి దాకా పార్టీని పట్టుకొని వచ్చినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మేయర్లు, జడ్పీ చైర్మన్లు చేసిన ఈ యొక్క వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చేసిన దాంట్లో విపిఆర్ గారి యొక్క హస్తం ఎక్కువ శాతం ఉంది. నేను ఒకటే అడుగుతున్న వైసీపీ నాయకులకు, ఎవరైతే బడా నాయకులు వీళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టినటువంటి నాయకులకు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విపిఆర్ గారి ద్వారా మీరు లబ్ధి పొందలేదా? లబ్ధి పొందున్న వ్యక్తి కాకుండా లబ్ధి పొందలేనటువంటి వ్యక్తి ఎవడన్నా వచ్చి ఈ విధంగా విపిఆర్ గారు ఇలాంటి వారు ఇలా పార్టీకి ద్రోహం చేశారు, ఈ విధంగా దుష్ప్రచారం చేస్తారు చెప్పమనే వ్యక్తి ఎవడైనా వైసీపీ నుంచి ఎవడైనా రాగలుగుతాడా? ఒక్కడే ఉండడు. ఈ రోజు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో బతుకుందంటే కేవలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా. సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టినాడు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిన, సేవా కార్యక్రమాలు చేసిన, పార్టీకి ఖర్చు పెట్టిన, ఎమ్మెల్యేలు చేసిన, ఎంపీలు చేసిన, మండల అధ్యక్షులు చేసిన, జడ్పీటీసీలు చేసిన, తన సొంత నిధులతో పార్టీకి ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు తన పార్టీలో లేరు కాబట్టి ఆయన ఒక ద్రోహుల్లాగా, ఆయన ఒక వెన్నుపోటుదారులాగా, ముస్లిం మైనార్టీ టికెట్ ఇస్తే వెళ్ళిపోయారని ఒక దుష్ప్రచారం, ఇలాంటి ఘోరాలు పాల్పడుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే అడుగుతున్నా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడా నాయకులకి దమ్ము ధైర్యం ఉంటే మీరు బహిరంగ చర్చకు రండి. విపిఆర్ గారు మీకు న్యాయం చేశారా, అన్యాయం చేశారా, మీరు కుట్రలో భాగంగా విపిఆర్ గారిని బయటకు వచ్చే విధంగా చేశారా లేదా అని చెప్పి నేను డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పెద్ద నాయకులకు సవాల్ విసురుతూ ఉన్నా.
ఒక ప్రెస్ మీట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు మాట్లాడుతూ, ఏదైతే నిన్న విపిఆర్ గారితో మా తెలుగుదేశం పార్టీ నాయకులు కలిశారో దాన్ని ఉద్దేశించి విపిఆర్ గారి మీద కొన్ని అవాస్తవాలు చెప్పడం జరిగింది. అదేమిటంటే, ఒక ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆయనకు ఇష్టం లేక ఆయన పార్టీ వదిలేశారని చెప్పి చెప్పడం జరిగింది. ఇది అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనక నుంచి నడిపిస్తున్నటువంటి ఒక నాటకం అన్నమాట. ఎవరికి చెప్పారండి విపిఆర్ గారు మైనారిటీకి టికెట్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ముస్లిం నిలుచుకోవడము ఎమ్మెల్యేగా నిలబడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఎవరికి చెప్పారు? ఆయన రాజీనామా లేఖలో ఏముందంటే, నా వ్యక్తిగత కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. తెలుగుదేశం పార్టీలోకి ఆయన వస్తున్నారు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళు ఒక నింద వేసి ముందుగానే ఒక అబద్ధపు ప్రచారం చేస్తూ ఈ పార్టీలోకి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీని కూడా ఆయన బద్నాం చేసే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే, ముఖ్యంగా ముస్లిం సోదరులు పెట్టారు కాబట్టి వాళ్లకు ఏమీ తెలియదు, వాళ్ళ చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చెప్పమని చెప్పించింది కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. గత 5 ఏళ్ల పాలనలో ఒక్క రూపాయి కూడా ముస్లిం కార్పొరేషన్కు ఇవ్వకుండా గడిపిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముస్లింల పక్షపాతి జగన్ అంటున్నారు, ముస్లింల ద్రోహి జగన్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున, మైనార్టీ విభాగం తరపున మేము చెప్తా ఉన్నాము. అయితే నెల్లూరులో తెలుగుదేశం పార్టీ దెబ్బకు వాషౌట్ అయిపోతా ఉంది వైసీపీ పార్టీ అని చెప్పి వాళ్ళు ఇలాంటి నిందలు వేసి బద్నాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, చరిత్రలో లేని విధంగా నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది. అదేవిధంగా విపిఆర్ గారిని అందరూ కలిసి సాదరంగా ఆహ్వానించారు పార్టీలోకి. ఆయన పార్టీలోకి రాబోతున్నారు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగరం నుంచి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నుంచి విజయడంకా మోగించబోతుంది. అదేవిధంగా నెల్లూరు జిల్లా మొత్తం మేము క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగనన్న చెప్తాడని చెప్పి చెప్తా ఉంటారు, why not 175 అని చెప్పి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, why not 175లో మీ టైం బాగుంటే చివరి అంకె వెళ్ళిపోతుంది. మీ టైము బాగుంటే చివరి ఇంకా వెళ్ళిపోతుంది. తారుమారు అవుతున్నాయి ఫలితాలు, జాగ్రత్త, మీకు వచ్చిన ఫలితాలు 5-6% మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
2014లో కావచ్చు, 2019లో కావచ్చు, వైఎస్ఆర్సిపికి ఆయన చూపిన ఉదారత నెల్లూరులోని సీట్లు గెలవడానికి కారణం. అది గుర్తుపెట్టుకోవాలా. ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీకు గుర్తు రాలేదా, అతను చెడ్డవాడు మంచివాడు కాదని? ఈరోజు అతన్ని బాధపెట్టి అతన్ని హట్ చేసి ఈరోజు పార్టీకి అతను వ్యక్తిగత కారణాల వల్ల దూరం అయితే ఈరోజు మీకు అతను దుష్టుడు, దుర్మార్గుడు, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే వ్యక్తిగా కనిపిస్తున్నాడా? అతను ఏ రోజు కూడా కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా, భారతదేశం అంతా కూడా సహాయ సహకారాలు అందించిన గొప్ప వ్యక్తి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎన్నో ప్రాంతాల్లో మంచినీటి వసతి కల్పించిన ఒక గొప్ప దాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆయన మీరు విమర్శించేది, మీకు విమర్శించాలని ఉంటే మీరు విమర్శించే వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు. నేను కూర్చున్న వాళ్ళు, అక్కడ మాట్లాడిన వాళ్ళు. నిజంగా వేమిరెడ్డిని గారిని మీరు ఏమన్నా అడగాలంటే మీ నాయకులు అడగమనండి, వాళ్ళు తలదించుకుంటారు, తలెత్తి మాట్లాడలేరు. వాళ్ళు మాట్లాడలేక మీ చేత మాట్లాడిస్తున్నారు. సోషల్ మీడియాలో చిల్లర కామెంట్ పెట్టడం, చిన్న చిన్న ప్రెస్ మీట్లు పెట్టి ఆయన యొక్క కీర్తిని ఏ రోజు మీరు తగ్గించలేరు. ఎందుకంటే ఆయన ధార్మిక కార్యక్రమాల్లో కానీ సేవా కార్యక్రమాల్లో కానీ చాలా గొప్పగా పాల్గొన్న వ్యక్తి. ఇటు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఎవరు ధార్మిక కార్యక్రమాలు చేసినా చేయూతనిచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తిని పట్టుకొని కులం, మతం, ప్రాంతాన్ని బట్టి విమర్శిస్తారా? ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో ఎందుకు వ్యక్తిగతంగా విభేదించాడో, వ్యక్తిగత కారణాలేంటో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుసు. మీరేమన్నా గోడకు చెవులు పెట్టి విన్నారా? లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ ఇంట్లో గోడకు చెవు అంటించి కూర్చున్నారా? ఏంటి మాట్లాడుతున్నారో ఒక అర్థం తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని ఒక పెద్ద వ్యక్తి ఎవరైనా, ఇప్పుడు ఆయన నిన్న రిజైన్ చేశారు పార్టీకి, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ వెళ్ళి కలిసాం, పిలిచాం, రమ్మని పిలిచాం. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి, అందరికి ఉపయోగపడే వ్యక్తి, అలాంటి వ్యక్తి మా పార్టీలోకి వస్తే మా కీర్తి కూడా పెరుగుతుంది. మీకు చాతగాక, దమ్ము లేక చిల్లర పనుల వల్ల అలాంటి గొప్ప నాయకుని పోగొట్టుకున్నారు. మీ యొక్క రాజకీయ దారిద్ర్యం అది. అంతేగాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక శక్తి, ప్రతి ఒక్కరికి పనికొచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మేము కలవడం మేమందరం కూడా సంతోషంగా భావిస్తున్నాం. రాజకీయాలు ఎవ్వరు కూడా ఒకే పార్టీలో ఉండాలని ఎక్కడ లేదు, అందరూ మారారు. జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారో అందరూ తెలుసు. ప్రతి ఒక్కరు మీరందరూ కూడా కూర్చుని మాట్లాడిన వాళ్ళు కూడా ఎన్నిసార్లు ఏ ఏ పార్టీ మారారో అందరికీ తెలుసు. పార్టీ అనేది నెహ్రూ యొక్క మోతీలాల్ నెహ్రూ దగ్గర నుంచి మారనున్నారు. ఆయన మొదట స్వతంత్ర పార్టీలో కూడా పనిచేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలోనా ఉండొచ్చు, హట్ అయితే వెళ్ళిపోవచ్చు. ఆ రోజు కలిసి, ఆ రోజు నిజంగా అయితే మన జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంత గొప్ప స్థానంలో మీరు పెట్టుకోవాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూసిన ఆయన సుతిమెత్తగా తిరస్కరించి నా స్థానం ఏంటో, నేను ఎక్కడ ఉండాలో ఉండాలో అక్కడే ఉంటానని చెప్పి తను తాను నియంత్రించుకున్న గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అలాంటి వ్యక్తిని పట్టుకొని చిల్లర వాళ్ళ చేత, చిల్లర తీసుకునే వాళ్ళ చేత మీరు చిల్లర మాటలు మాట్లాడిస్తే సమాజంలో మేం కాదు, మేము తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడుతున్నాం, ప్రజలు, సామాన్యులు ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు, ఈ సమాజం అందరూ కూడా మిమ్మల్ని ద్వేషిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏ రోజు కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాదు అనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలా.